Hi friends అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు మంచి మోటివేషన్ పర్సన్ తీసుకొచ్చాను. ఈ సార్ వచ్చేసి వెంచర్స్ చేస్తాడు. తన వెంచర్లో ప్రపంచంలోనే ఖరీదైన మొక్కలు పెంచుతున్నాడు. ఆ మొక్కల గురించి ఏందో మన సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, నా పేరు పనస మధు.
సార్ పేరు వచ్చేసి మధు సార్.
హాయ్ అండి, నా పేరు పనస మధు. ఇది వచ్చి అగరవుడి చెట్టు. ఇది వచ్చేసి సెవెన్ ఇయర్స్ కటింగ్ ఉంటుంది. దీని వాల్యూ అనేది ఒక బ్లాక్ వుడ్ వచ్చేసి ఎనభై లక్షల వరకు ఉన్నది. ఒక చెట్టుకి ఫైవ్ కేజీస్ వస్తే దీని వాల్యూ అనేది మీకు తెలుసుకోవచ్చు.
ప్రజెంట్ మన లొకేషన్ ఏంటి సార్ ఇది?
ఇది వచ్చేసి వరంగల్ జిల్లా రాయపర్తి మండల్, సన్నూరు దేవస్థానానికి వన్ కిలోమీటర్ దూరం, మామూలు ఎయిర్పోర్ట్కి థర్టీ కిలోమీటర్ దూరం ఉన్నది. అగర్వుడ్ వచ్చేసి గాడ్ ఆఫ్ ఫుడ్. ఇది షార్ట్ టైంలో సెవెన్ ఇయర్స్లో మనకి మన బతుకున్నప్పుడు ఇది చెట్ల యొక్క ఫ్రూట్స్ నెట్ తినొచ్చు అమౌంట్తో.
ఎలా సార్ దీని యొక్క
ఎట్లా అంటే యాక్చువల్గా అగర్వుడ్ చెట్టు అనేది ప్రపంచంలో వాల్యుబుల్ చెట్టు. ఇది వచ్చి సెవెన్ ఇయర్స్కి మనకి కటింగ్ అవుతుంది. కానీ ఇది ఫ్రూట్స్ ఇట్లా ఏం కాదు, ఇది బ్లాక్ వుడ్ ఉంటుంది. దీనికి ఫైవ్ ఇయర్స్లో ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చే బ్యాక్టీరియా ఎక్కియాలి.
చెట్టుకి
పారాపోరికా పారాసిటికా అనే ఒక బ్యాక్టీరియా చెట్టుకి ఎక్కియాలి.
పారాపోరికా అని ఒక ఒక ఇంజెక్ట్ చేయాలి మనం చెట్టుకి.
పారాసిటికా బ్యాక్టీరియా ఇంజెక్షన్ చేయాలి. చేసిన తర్వాత అది ఒక టూ ఇయర్స్ వెయిట్ చేస్తే లోన మొత్తం ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చేసి బ్లాక్ వుడ్గా మారిపోద్ది.
బ్లాక్ వుడ్గా మారిపోతుంది చెట్టు మొత్తం
అవును, మారిపోయి చెట్టుకి ఒక వన్ నుంచి ఫైవ్ కేజీస్ వరకు ఆ బ్లాక్ వుడ్గా మొత్తం టోటల్ వస్తుంది. చెట్టు మొత్తం రాదు, దాని అక్కడక్కడ వస్తుంది.
సార్.
ఆ దాన్ని మనం అమ్ముకుంటే చాలా లక్షలు ఉంటుంది, మనం ఊహించలేము దాన్ని.
అంటే అది కూడా మళ్ళీ బల్క్ కేజీ లెక్కనే పోతుందా ఆ ఫంగస్?
కేజీ లెక్కన పోతుంది ఫంగస్
ఈ మన అగర్వుడ్ చెట్టుకు సెవెన్ ఇయర్స్ తర్వాత మనం ఒక బ్యాక్టీరియా ఇంజెక్ట్ చేస్తే దాని నుండి ఒక టూ ఇయర్స్ వెయిట్ చేసినాక ఆ వెయిటింగ్ పీరియడ్ తర్వాత చెట్టుకు మొత్తం ఫామ్ అవుతుంది. అది ఫంగస్ అనే బ్లాక్ అనే ఫంగస్ వస్తుంది.
ఫామ్ అవుతుంది. ఫామ్ అయ్యి బ్లాక్ వుడ్ సంబంధించిన ఫంగస్ వస్తుంది, వాల్యూ ఉంటుంది.
అప్పుడు దీని యొక్క వాల్యూ వచ్చేసి అమేజింగ్ ఉంటుంది సార్,
అమ్మాయి అప్పుడు దాకా ఈ చెట్టు ఇది ఏం విలువ ఉండదు.
ఏం విలువ ఉండదు ఈ చెట్టును.
మేకలు తినవు, గొడ్లు తినవు, ఏం తినవు, ఏం తినవు. ఇది ఒకటి.
సూపర్ సార్.
దీని
సార్ ఈ చెట్టు మరి ఎక్కడి నుంచి తెచ్చారు సార్ మీరు?
ఇది అస్సాం నుంచి తెచ్చినాం. ఇది
అస్సాం అగర్వుడ్ చెట్లు.
అగరుడు చెట్టు, ఇది అస్సాం తెచ్చినాం. దీని వాల్యూస్ గురించి కూడా మీరు యూట్యూబ్లో ఇప్పుడు చాలా వస్తున్నాయి కాబట్టి మీకు అలా చెప్పవసరం లేదు.
వాస్తవం సార్.
జెన్యున్గా తీసుకోండి, చాలా సక్సెస్ అవుతాం.
ఫ్రెండ్స్, సార్ చెప్పేది గమనించండి. ప్రతి ఒక్కరు జీవితంలో ఎదగాలనుకుంటే పది ఎకరాల వ్యవసాయ భూముల్ని ఉన్న వాళ్ళు ఇప్పుడు ఒక ఎకరంలోనే పది ఎకరాల పంటలు తీసే ఫైవ్ లేయర్ మెథడ్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కటి మనం జీవితంలో నమ్మామనుకోండి అది మనం సాధించగలుగుతాం. నమ్మలేదనుకోండి ఏ విషయమైనా మనకు ట్రూగా అనిపించదు. మీకు ఈ విషయం అగర్వుడ్ మీద సార్ చెప్పే విషయం నిజమో కాదో మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మీరే షాక్ అయ్యే విషయాలు ఈ మొక్కలో ఉన్నాయి సార్. అలాగే మన ఫామ్ ల్యాండ్లో మీరు ఎర్రచందనం అలాగే ఇంకా శ్రీగంధం చెట్లు కూడా ఉన్నాయంట కదా, ఏమేమి చెట్లు ఉన్నాయో చెప్తారా?
అవును, ఇది వచ్చేసి ఎర్రచందనం చెట్టు.
ఎర్రచందనం చెట్లు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి.
అవును,
ఫ్రెండ్స్ మీరు ఒక్కసారి గమనించారనుకోండి, ల్యాండ్ ఇట్లా చూడండి, మొత్తం స్కేల్ లెక్క ఉన్నాయి ఎర్రచందనం చెట్లు. సార్ ఇప్పుడు ఈ ఎర్రచందనం చెట్లు ఇది ఎన్ని సంవత్సరాల మొక్క మనకన్నా ఎత్తుంది సార్? ఇది ఎనిమిది నెలలకి ఇంత అవుతుందా?
ఇది ఎయిట్ మంత్స్ అవుతుంది పెట్టి. అవును అవును అవును, అన్ని అన్నీ చేయించుకోవాలి, చాలా జాగ్రత్త చేయించుకోవాలి.
అంటే ల్యాండ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సాయిల్ టెస్ట్ చేయించాలా? మన ఫామ్ ల్యాండ్లో సాయిల్ టెస్ట్లు అయిపోయినాయా?
అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
Super sir. ఇప్పుడు మరి దీని యొక్క లైఫ్ స్పాన్ ఎలా ఉంటుంది? ఎన్ని సంవత్సరాలు?
ఇది వచ్చేసి యాక్చువల్గా టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్.
కాకపోతే ఏంటంటే ఇది మేము ఎక్కువ మోటివేట్ చేయట్లేదు. కారణం ఏంటంటే ఇది అద్దుల కోసం మేము పెట్టుకున్నాం.
ఓన్లీ హద్దుల కోసం మీరు చేశారు.
అద్దుల కోసం, ఎందుకంటే రాయి బదులు ఒక చెట్టు పెడితే మనం ఫ్యూచర్ బాగుంటుంది ఉద్దేశం పెట్టించినాం.
ఏ ప్లాట్ అమ్మిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్లాట్లో వాళ్ళ హద్దులలోనే వాళ్ళ చెట్టు ఉంటుంది.
వస్తాయి అగరవుడి చెట్లు వచ్చేసి పదహారు వస్తాయి, ఎర్రచందనం వచ్చి నాలుగు వస్తాయి.
ఒక ప్లాట్ తీసుకునే వాళ్ళు ఎన్ని గజాలు ఉంటాయి sir plot?
One twenty one yards.
నూట ఇరవై గజాల ప్లాట్లో వాళ్ళకి వచ్చేసి అగర్వుడ్లు చెట్లు ఎన్ని ఉంటాయి?
Agarwood వచ్చి పదహారు వస్తాయి, ఎర్రచందనం నాలుగు వస్తాయి, ఇరవై చెట్లు.
పదహారు వస్తాయి. ఎర్రచందనం చెట్లు పదహారు నాలుగు ఇరవై చెట్లు ఒక ప్లాట్లో ఉంటాయి.
అవునండి. ఎర్రచందనం కూడా ఇప్పుడు ఆల్రెడీ పుష్ప ఇట్లా సినిమా చూస్తాను కాబట్టి సింపుల్ మీకు మనం చెప్పుడు కాదు, దాని గురించి దాని రేటు దానికి వచ్చేస్తుంది.
ఇప్పుడు అంతా ట్రెండింగ్ అవుతుంది ఎర్రచందనం మీద. వాస్తవం సార్. ఇప్పుడు ఎర్రచందనం అయితే మనం మినిమం ట్వెల్వ్ ఇయర్స్ ఆగిన తర్వాతనే మార్కెట్లో దీని వాల్యూ ఉంటుంది సార్.
అవునవును
ఇప్పుడు మళ్ళీ మీ ఫామ్ ల్యాండ్లో ఇప్పుడు ఫామ్ ఒక ప్లాట్ తీసుకున్న వాళ్ళకు మరి వాళ్ళు ఎక్కడనో జాబ్ చేసుకుంటూ ఉంటారు, మరి ఇక్కడ ఈ మొక్కల సంరక్షణ తీసుకుంటారు మీరు.
అవును. టోటల్ మా బాధ్యత.
ఇప్పుడు ఇట్లా ఫెన్సింగ్ మీరే ఇచ్చారా సార్ ఎలక్ట్రిక్ది?
ఆ టోటల్ ఫినిషింగ్, దానికి ప్రొటెక్షన్ ఉంటుంది, గేట్ ఉంటుంది, మన అన్ని విధాల పని మనుషులు ఉంటారు, ఎప్పటికీ ఎప్పటికీ ప్రొటెక్షన్ ఉంటుంది.
ఫ్రెండ్స్ మీరు గమనించినట్లయితే ఈ ఫామ్ ల్యాండ్లో చూడండి ఇట్లా ముగ్గురు వర్కర్లు ఉన్నారు. అక్కడ కూర్చున్న వాళ్ళు చూడండి, వీళ్ళు ఫామ్ యొక్క కేర్ టేకర్స్. ఇట్లా ఈ వెంచర్లో ఎవరైనా ప్లాట్ తీసుకుంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఇట్లా కేర్ టేకర్లు కూడా పెట్టుకున్నారు మొక్కలకు. సార్ ఇప్పటి వరకు మీరు మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి అందించారు, చాలా thank you sir. అలాగే సార్ చిన్న విషయం అనిపిస్తుంది, ముఖ్యంగా నేను చూసింది చాలా మంది ఇట్లా వెంచర్ చేసే వాళ్ళు ఎవరు కూడా ఇట్లా అద్దురాళ్ళ టాపిక్ అనేది పెడుతున్నారు తప్ప, ఇట్లా మీరు ఇట్లా చూసినట్లయితే మీ వెంచర్లోకి వచ్చిన వాళ్ళకు కూడా ఇట్లా మంచి హెల్దీ మొక్కలు పెట్టారు. ఈ ప్యాషన్ ఎలా వచ్చింది సార్ మీకు మొక్కల మీద?
యాక్చువల్గా అంటే మన కస్టమర్ వచ్చినప్పుడు ప్లాట్ తీసుకుంటాడు, వెళ్ళిపోతారు. ఇక్కడ వచ్చినప్పుడు ఒక ఏదో ఒక ఫ్రూట్ తినిపోవాలని ఆలోచన. ఆ ఉద్దేశంలో ప్రతి అడుగు అడుగుకి మనం పళ్ళ మొక్కలు ఇచ్చినాం.
సూపర్ సార్. మీరు గమనించినట్లయితే చూడండి అక్కడి నుంచి జామ, బత్తాయి, తర్వాత చూడండి మామిడి పూత కూడా స్టార్ట్ అయింది సార్.
అవును, వచ్చింది, స్టార్ట్ అయింది అట్లా.
అలా సపోటా, పనస, కొబ్బరి, ప్రతి ఒక్కరి హెల్దీ వాతావరణం ఉంటుంది సార్.
నిమ్మ ఇట్లా, నిమ్మ అది అది వచ్చి అది
దబ్బనిమ్మకాయ సార్ చెట్టు ప్రతి ఒక్కటి సూపర్ సార్. సార్ ఇప్పుడే మనం చెప్పే చెట్టు ఇదేనా? అగర్వుడ్.
అగరుడు ఇది,
చూడండి అగర్వుడ్ చెట్టు చాలా ఎంత అద్భుతంగా హెల్దీగా ఉందో. ప్రపంచంలోనే ఖరీదైన చెట్టు అంటే ఇది అగర్వుడ్ చెట్టే.
అదే అగరుడు.
ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి సార్ వాళ్ళ వెంచర్లో చూడండి చాలా అద్భుతంగా ఉన్నాయి చెట్లు.
అద్దులుగా వేసుకున్నాం అన్ని ఇవన్నీ వేసినాం.
సూపర్ సార్.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చిన హ్యాపీనెస్ ఏంటంటే దేవస్థానం పోయి వచ్చి ఇక్కడ వచ్చి రెండు ఫ్రూట్ తినిపోతే హ్యాపీగా ఉంటుంది.
సార్ వాస్తవం సార్. ఇది దేవస్థానం కూడా జస్ట్ సన్నూరు దేవస్థానం కిలోమీటర్ పరిధిలోనే ఉన్నాం మనం.
అవును అవును.
సార్ మేము అడగానే మాకు ఇంత ఇంత మంచి వీడియో అందించినందుకు thank you so much sir.
నాది ఒక చిన్న విన్నపం మీ YouTube ద్వారా, ప్రతి ఒక్కళ్ళు ఇంటి ముందు వేస్ట్ మొక్కలు అవి ఉంటాయి కాబట్టి మంచిగా నీట్ చేసుకుని ఒక రెండు చెట్లు పెట్టుకుంటే పర్యావరణ పరిరక్షణ కూడా మంచిగా ఉంటుంది.
Sir సార్
నా సజెషన్ అది ఒకటి చేయండి, ప్లాన్ చేయండి.
సంతోషం సార్, తప్పకుండా. ఫ్రెండ్స్ సార్ చెప్తున్నది గమనించారుగా, ప్రతి ఒక్కరు మీ ఇంట్లో కొద్దిపాటి ప్లేస్ ఉన్న ఒక్క మొక్కనైనా పెంచుకోండి. పండగలప్పుడైనా లేదా మీకు మంచి ఎప్పుడైనా బర్త్డేలు ఉంటాయి కదా, అప్పుడు ఒక మొక్క నాటుకోండి. ఆ మొక్క మీ ఇంట్లోకి ఎంతో తెలియని ఆనందాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరు మొక్కలు పెంచినట్లయితే మన పర్యావరణం బాగుంటుంది, మనం మన భూమికి మన నేలతల్లికి మంచి చేసిన వాళ్ళం అవుతాం. మనకి ఈ వీడియో అందించిన సార్కు, మధు సార్కి thank you so much. జై హింద్.